ఇవాళ తెలంగాణ శాసన శాసన మండలి కార్యాలయానికి నేను, నాతో పాటు మా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నాయకులు కూడా రావడం జరిగింది. వచ్చిన ప్రధాన కారణం ఏంటంటే, నేను రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మూడు తారీఖు రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా ప్లానింగ్ డిపార్ట్మెంట్కి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ సారాంశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సమగ్ర కుల సర్వే నివేదిక కావాలి, ఆ రిపోర్ట్ను నాకు ఇవ్వండి అని చెప్పి నేను అడగడం జరిగింది. దాన్ని రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేను తారీఖు నాడు డిస్పాచ్ చేయడం జరిగింది. దాని నెంబర్తో సహా అన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ అధికారులకు ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఏ గ్రామంలో ఏ కులం వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అసలు వాళ్ళ స్థితిగతులేంటి అనే అంశాలను అడుగుతూ నేను లెటర్ పెడితే ఇప్పటి వరకు నాకు సమాధానం ఇవ్వలేదు. సో ఇది ఒక శాసనమండలి సభ్యుడిగా నాకున్నటువంటి హక్కు, నేను తెలుసుకునేటువంటి హక్కు నాకుంది. ఒక శాసనమండలి సభ్యుడికే ఇవ్వకుండా ఈ జనరల్ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు తాత్సారం చేయడంతో నేను ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయడం జరిగింది. ఇక్కడ శాసనమండలిలో చైర్మన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన అందుబాటులో లేకపోతే వారి సిబ్బందికి అందజేయడం జరిగింది. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ నలభై రెండు శాతం అనేది ముందే <clears throat> కులగణన చేయకముందుకే కామారెడ్డిలో ఏ లెక్క పత్రం వాళ్ళ చేతిలో లేన లేనప్పుడే నలభై రెండు శాతం అనేటువంటి ఒక లెక్క చెప్పి దాని ద్వారా ముందుకు పోతున్నామని చెప్పారు. సో ఆ తర్వాత బీసీలకు రిజర్వేషన్ కావాలన్నప్పుడు డెడికేట్ కమిషన్ రిపోర్ట్ కావాలి, బీసీలకు రిజర్వేషన్ కావాలంటే అసెంబ్లీలో చట్టం చేయాలి, బీసీలకు రిజర్వేషన్ కావాలంటే గవర్నర్ ఆమోదం పొందాలి, రాష్ట్రపతి గవర్నర్ కన్సర్న్ ఉండాలి, రాష్ట్రపతికి పంపాలి, తర్వాత పార్లమెంట్లో పెట్టాలి, ఆ తర్వాత నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి. ఇది లెక్క. మరి తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఈడబ్ల్యూఎస్ సంగతి ఏంది? ఇది ఏ లెక్క ఆధారంగా? కేరళలో శశిధరన్ కమిటీ రిపోర్ట్ ఆధారంగా అక్కడ ఈడబ్ల్యూఎస్ కోటాను అమలు చేస్తూ ఉన్నారు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ కోటాను అమలు చేస్తూ ఉన్నారు. ఏ రిపోర్ట్ ఆధారంగా అమలు చేస్తూ ఉన్నారు? ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఓసీల లెక్క ఎంత ఉందని మీ దగ్గర రిపోర్ట్ ఉంది. ఈ లెక్కలు మాకు కావాలి. ఈ లెక్కలు మాకైతే అప్పుడు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి దొంగతనం బయటపడే అవకాశం ఉంది. ఈ దొంగతనం బయటపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో మాకు ఈ నివేదిక సారాంశాలు కానీ మీ నివేదిక డాటా కానీ ఇవ్వకుండా, ఇది పబ్లిక్ డాక్యుమెంటు, కొత్తగా వీళ్ళు ఏదో ఇవ్వడానికి కాదు, పబ్లిక్గా ఓపెన్గా చేసినటువంటి డాక్యుమెంటు. ఆ పబ్లిక్ డాక్యుమెంట్ను పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా మాలాంటి చట్టసభ సభ్యులకు కూడా దాంట్లో దాని దాని వివరాలు తెలియకుండా దాచిపెట్టేంత సీక్రెట్ డాక్యుమెంట్గా ఎందుకు మారింది అది?
సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తున్నటువంటి ఈడబ్ల్యూఎస్ కోటా సంగతి కూడా మర్మం కూడా ఆ రిపోర్ట్లోనే ఉంది. ఆ రిపోర్ట్ను నివేదికను బయటికి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే స్వతంత్ర కమిటీ వేసినారు. స్వతంత్ర కమిటీ వేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల స్థితిగతులు ఏంటి, బీసీలకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నాయా, బీసీలకు రాజకీయపరమైన సమస్యలు ఉన్నాయా, బీసీలకు రావాల్సినటువంటి హక్కులేంటి, ఎక్కడ వాళ్ళు కోల్పోతూ ఉన్నారు, ఎక్కడ వాళ్ళకు ఉద్యోగాలు చేజారిపోతున్నాయి అనేటువంటి అంశాలపైన సుదర్శన్ రెడ్డితోని స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసినాం. ఈ స్వతంత్ర కమిటీని ఏర్పాటు చేసి ఆ స్వతంత్ర కమిటీ రిపోర్టు కూడా ఇప్పటి వరకు పబ్లిక్ ముంగట పెట్టలే. కనీసం చట్టసభ సభ్యులకు అని ఇచ్చిరంటే అది కూడా ఇవ్వలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల స్థితిగతులపైన బీసీలకు రావాల్సినటువంటి హక్కులు తెలుసుకోవడంలో బీసీలకు హక్కు ఉంది. మరీ ముఖ్యంగా ఒక శాసన మండలి సభ్యుడిగా నాకు ఆ హక్కు ఉంది. ఆ హక్కును నాకున్నటువంటి హక్కులో భాగంగా నేను నాలుగు ఐదు నెలల క్రితం లెటర్ రాస్తే ఇప్పటి వరకు సమాధానం ఇవ్వకుండా దాటవేయడం జరిగింది. ఇదే అంశాన్ని మండలి చైర్మన్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సార్, ఈ నా ప్రివిలేజ్కు ఇబ్బంది జరుగుతూ ఉంది, నేను ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయాలనుకుంటున్నా అనేటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది. ఆయన ఖచ్చితంగా మల్లన్న గారు, నేను ఖచ్చితంగా ప్రివిలేజ్ కమిటీకి పంపిస్తాను, దాని మీద అధికారులను పిలిపిస్తాను, మాట్లాడతామనేటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ శాసన మండలికి వచ్చి ఆ ప్రివిలేజ్ నివేదికను ఏది పిటిషన్ను అందివ్వడం జరిగింది. సో ఇక్కడ క్లియర్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బీసీలను నయవంచనకు గురి చేయడానికి రకరకాల జిమ్మిక్కులు ఆడుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గాడిదలు ఉన్నాయో లెక్కలు చెప్తా ఉంది ప్రభుత్వం, కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఏ కులం వాళ్ళు ఎంత ఉన్నారో ఇప్పటి వరకు లెక్కలు చెప్పడం లేదు. మరి కుల ఈ కులగణన చేసింది ఎందుకు? దాచిపెడుతుందుక, ఎందుకు బయట పెట్టడం లేదు? సో ఇదేం వ్యక్తిగత గోప్యతకు అడ్డొచ్చేటువంటి కార్యక్రమం కాదే, ఓ సమూహానికి సంబంధించింది. ఒక గ్రామంలో ఒక కులస్తులు ఎంత ఉన్నారనేది తెలుసుకుంటే ఆ కులానికి ఏం జరగాలి, వాళ్ళకు భూమి ఉందా, వాళ్ళకు ఉద్యోగం ఉందా, వాళ్ళకు పెన్షన్ వస్తుందా, వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు అనేటువంటి లెక్కలు అడిగితే చెప్పనటువంటి ప్రభుత్వం దాచిపెడతా ఉంది. మాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం బీసీలలో డెబ్బై ఒక్క శాతం మంది బీసీలు దారిద్ర్య రేఖకు దిగువనున్నట్టుగా మాకు తెలుస్తూ ఉంది. దాదాపు డెబ్బై ఐదు లక్షల మంది బీసీలకు అసలు గుంట భూమి కూడా లేదు. ఈ అంశాలన్నీ మాకు తెలుస్తూ ఉన్నాయి. కానీ అధికారికంగా తెలవాల్సినటువంటి హక్కు అవసరం ఉంది, తెలుసుకోవాల్సినటువంటి హక్కు కూడా నాకుంది. కాబట్టి అందుకోసమే ఈ ప్రివిలేజ్ మోషన్ మూవ్ చేయడం జరిగింది. దీనికి అధికారులు సమాధానం చెప్తారని అనుకుంటున్నాం. చెప్పకపోతే ఖచ్చితంగా హైకోర్టును ఆశ్రయిస్తాం. మా హక్కులకు భంగం కలిగినటువంటి సందర్భంలో ఖచ్చితంగా న్యాయస్థానాలు కూడా వెళ్తాం, ఆశ్రయిస్తాం మేము. అలాగే ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం. ఇవాళ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరుతోని డెడికేట్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టను ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని జీవో ఇయ్యబోతున్నామని తెలవగానే ఇద్దరు రెడ్లు పోయి అక్కడ హైకోర్టులో కేసు వేసిరు. ఇప్పుడు హైకోర్టులో ఆ కేసు విచారణ జరుగుతూ ఉంది. అంటే బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేది వాళ్ళే, దాన్ని ఇయ్యొద్దని కోర్టుకు పోయి అడ్డుకునేది వాళ్ళే. వీళ్లకు చిత్తశుద్ధి లేదనేది మాకు అర్థమవుతా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ఈ అగ్రవర్ణ ప్రభుత్వాలు ఈ అగ్రవర్ణ వెలమ దొరలు, రెడ్ల ప్రభుత్వాలు బీసీలకు న్యాయం చేయవనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది.
అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నాము, అందుకే కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చాము, బీసీల కులగణన రిపోర్ట్ని ప్రభుత్వానికి అందజేస్తారు, దాని ప్ర- ప్రకారం స్థానిక
ఏం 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 చిత్తశుద్ధితోనుంది రాష్ట్ర ప్రభుత్వం? చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అన్నట్టుగా ఇక్కడ మాకు ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్ ఎక్కడ యాభై శాతం క్యాప్ను జంప్ అయింది, ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ కాడ క్యాప్ను క్రాస్ చేసింది ఈడబ్ల్యూఎస్ పేరుతోటి. నువ్వు ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ ఆల్రెడీ మాకు ఇచ్చేటువంటి విషయంలో మాత్రం దాచిపెడతావు. రానటువంటి స్థానిక సంస్థల ఎన్నికల రిజర్వేషన్, పొలిటికల్ రిజర్వేషన్ల కోసమేమో మమ్మల్ని సుప్రీంకోర్టు దిక్కు, మమ్మల్ని పార్లమెంట్ దిక్కు చూపెట్టి, మమ్మల్ని రాష్ట్రపతి భవన్ దిక్కు చూపెట్టి మోసం చేస్తూ ఉంటావు. మాకు forty two percent reservation local body ఎన్నికల్లో ఆల్రెడీ బీసీలు సర్పంచులు యాభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఉన్నారు. లోకల్ బాడీ ఎన్నికల్లో బీసీ ఎంపీటీసీలు యాభై పాయింట్ ఐదు శాతం ఉన్నారు. కొత్తగా నువ్వు నలభై రెండు తోటి వచ్చేది ఏమీ లేదు. కానీ విద్యా ఉద్యోగాలలో మాకు సరైన వాటా లేదు. అక్కడ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి కావాలి. గక్కడుంటే మేము చిత్తశుద్ధి అంటాం, అది లేకుండా మమ్మల్ని మోసం చేయడానికి ఇది ఒకటి. ఇక రెండో విషయం, ఇక్కడ బీసీల రిజర్వేషన్ను అమలు చేయడానికి ఇన్ని చట్టసభలు అడ్డం ఉన్నాయి, ఇన్ని కోట్లు అడ్డం ఉన్నాయి అని చెప్తా ఉన్నావు కదా. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వాలకు పార్లమెంట్ అప్పజెప్పింది. అంటే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉండాలా వద్దా అనేది రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం చేస్తాయి. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అమలు చేస్తూ ఉన్నారు. భారత రాజ్యాంగంలోని constitutional amendment one nought third ప్రకారం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మీ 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 రాష్ట్రాలలో ఓసీ జనాభా ఎంతుంటే దాంట్లో నిరుపేదలైనటువంటి ఓసీలు ఎంతమంది ఉంటారో దాని ప్రకారం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇవ్వమని చెప్పారు. అప్ టు టెన్ పర్సెంట్ అన్నారు. అప్ టు టెన్ పర్సెంట్ ఒకటైనా కావచ్చు, రెండైనా కావచ్చు, మూడైనా, నాలుగైనా, ఐదైనా. ఇక్కడ తమిళనాడు రాష్ట్రానికి అప్పచెప్తే తమిళనాడు మా దగ్గర అసలు ఎవరు వెనకబడలేరు, అప్పర్ క్యాస్ట్లో మేము ఇంప్లిమెంట్ చేయడం చేయమని పక్కకు పారేసారు. ఒకవేళ ఇంప్లిమెంట్ చేయాల్సి వచ్చినటువంటి సందర్భంలో కేరళలో శశిధరన్ కమిషన్ వేసిరు. ఆ కమిషన్ ఆధారం, రిపోర్ట్ ఆధారంగా అక్కడ ఉన్నటువంటి పేదలను గుర్తించి చేస్తూ ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒక సంతకం పెడితే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సెట్ అవుతుంది. అది పెట్టకుండా నేనే మూడు సార్లు ఆయనకి ఇచ్చిన ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అక్రమంగా అమలు చేస్తూ ఉన్నారు, దాన్ని కట్టడి చేయాలని చెప్పినా ఆయన చెవిన పట్టించుకోలేదు. బీసీ రిజర్వేషన్ల కాడ మోకాలు అడ్డుతుందంతా వీళ్ళే, వీళ్ళు మోచేతికి బొల్ బెల్లం పెట్టి నాకమని చెప్తా ఉన్నారు బీసీలకు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వ నిర్ణయాలను, ఈ అగ్రవర్ణ పార్టీల నిర్ణయాలను ఖచ్చితంగా ఎండగడతాం, దీన్ని ఎదుర్కొంటాం.
అంటే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తాము, కొంతమంది అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, దానికోసం మేము పార్టీ పరంగా కూడా ముందుకెళ్తాము అంటుంటారు.
నేనేమంటున్నా, మొన్న చేసిన కులగణన సర్వే దొంగ సర్వే, దొంగ సర్వే అయినా కూడా ఆ సర్వేలో పదిహేను శాతం ఓసీలు ఉన్నట్టుగా తేలింది కదా. రేపు కాంగ్రెస్ పార్టీ టికెట్లో పదిహేను శాతం ఓసీ టికెట్లు తీసుకొని మీరు పక్కా జరుగురి, మీరు మాకు నలభై రెండు ఇచ్చేదేముంది, అవి తీసుకొని పక్కా జరుగురి, మిగతాది మేము చూసుకుంటాం. మీ పిడికెడు మంది లేని వాళ్ళేమో మాకు పెద్ద పాలు ఘోషిస్తారట, మీరు తీసుకొని ఏందో పక్క జరగరాదు, సరిపోతుంది కదా పార్టీ టికెట్లలో. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకత్వానికన్నా టికెట్లు పెరుగుతాయి కదా.